ఈ జన్మలో మనం కలిసిన ప్రతి బంధం గత జన్మల రుణబంధమేనా? అందరూ మనకి గత జన్మలో పరిచయమైన వాళ్ళేనా? ఈ జన్మలో మనకి పరిచయం అవుతారు? అసలు బంధం వెనక రహస్యం ఇదే. మన మనసులో కొంతమందిని చూసిన క్షణం నుంచే ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. వారు మనకు తొలిసారి కనిపిస్తున్న ఎంతో కాలంగా మనతో పరిచయం ఉన్నట్లు అనిపిస్తారు. అసలు ఎందుకు ఇలా అనిపిస్తుంది? ఎందుకు కొంతమందిని విడిచిపెట్ట విడిచిపెట్టలేకపోతున్నాం? మరి కొంతమంది మనకి ఎంత దగ్గరగా ఉన్న మన మనసు వారితో కలవడం లేదు. ఎందుకు? వీటికి సమాధానం ఒకటే, అదే గత జన్మల రుణబంధాలు. ఈ అదృశ్యమైన శక్తి మనం గ్రహించకపోయినా అది మన జీవితాన్ని నడిపిస్తుంది. మన పురాణాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, ఇంకా ఎందరో మహర్షులు, సిద్ధులు, ఋషులు తమ దీర్ఘ తపస్సు ద్వారా గత జన్మలను దర్శించి వాటిలోని రుణబంధాలను వివరించారు. వాళ్ళందరి అనుభవాల్లోనూ ఒకే విషయం స్పష్టంగా ప్రతిధ్వనిస్తుంది. అదే ఈ బంధాలు ఏవి యాదృచ్ఛికంగా ఏర్పడినవి కాదు అని మనం ఈ జన్మలో కలుసుకునే ప్రతి వ్యక్తి, ప్రతి సంబంధం అన్నీ మన పూర్వజన్మల అనుబంధాలే. అవి కూడా మనకి రూపంలో ఎదురు నిలబడతాయి. వారి ఈ జన్మలో భార్యగా, భర్తగా, తల్లిగా, తండ్రిగా, సోదరులుగా, స్నేహితులుగా మన జీవితంలో ప్రవేశిస్తారు. వారు ఈ జన్మకే పరి పరిమితమైన వారు కాదు. వీళ్ళంతా గత జన్మలో మనం కలిసిన వారే అవ్వచ్చు. ఎందుకంటే గత జన్మలలో వారితో మనకున్న అనుబంధం ఆత్మల మధ్య ఉన్న అసంపూర్ణ భావాల పరిణామాలే ఈ జన్మలో మళ్ళీ ఈ బంధాలుగా మారాయి. అంటే మనం ఇప్పుడు అనుభవిస్తున్న బంధాలు అవి ప్రేమైనా, బాధైనా, అనురాగమైన, విరోధమైన ఇవన్నీ మన గత జన్మల కర్మలకు ప్రతిఫలంగా ఏర్పడిన అనుబంధాలే. ఈ బంధాల్లో రుణానుబంధం పూర్తిగా తీరనంత వరకు ఆత్మలు మళ్ళీ మళ్ళీ మన జీవితంలోకి వస్తాయి. ఆ రుణాన్ని చెల్లించేందుకు, ఆ అనుబంధాన్ని పూర్తి చేయడానికి. ఎందుకంటే ఒకవేళ మనం పూర్వ జన్మలలో ఎవరికైనా మంచి చేశామంటే ఆ మంచి వాళ్ళ మనసులో కాదు, మన ఆత్మలో ఒక గాఢ గుర్తుగా ఉంటుంది. అది ఈ జన్మలో ఒక రుణంగా మారుతుంది. ఆ రుణాన్ని తీర్చడానికి వాళ్ళు మళ్ళీ ఈ జన్మలో ఏదో ఒక అనుబంధంగా మన జీవితంలోకి వస్తారు. అలానే ఒకరు మనకు బాధ ఇచ్చారు, అన్యాయం చేశారు, కానీ మన మనసు ఎంత క్షమించిందో తెలియదు. కానీ ఆ బాధ, ఆ గాయాల శేషం మన ఆత్మలో ఒక అసంపూర్ణ భావంగా ఉంటుంది. ఆ ద్వేషం పూర్తిగా తీరకపోతే అదే మన తదుపరి జన్మలో మళ్ళీ ఓ అనుబంధంగా, ఒక క్లిష్ట సంబంధంగా ప్రత్యక్షమవుతుంది. ఇలా ప్రేమ కానీ ద్వేషం కానీ ఇవి మన ఆత్మలో లోతుగా నిలిచిపోయే శక్తివంతమైన భావాలే. అవి మన మెదడు మర్చిపోతుంది. మన భౌతిక జ్ఞాపకాలన్నీ కాలంతో కలిసిపోతాయి. కానీ మన ఆత్మ మాత్రం ఆ అనుభూతుల్ని మర్చిపోదు. అలా వాటి తాలూకు అసంపూర్ణ అనుబంధాలు జన్మలు మారినా మళ్ళీ మళ్ళీ మన జీవితంలోకి వస్తూనే ఉంటాయి.
దానివల్ల ఈ జన్మలో కొంతమందిని చూసిన వెంటనే మన హృదయం ఆకర్షితమవుతుంది, ప్రేమగా అనిపిస్తుంది. మరికొందరిని చూస్తే ఎక్కడో ఓ అభ్యంతరం, విముఖత కలుగుతుంది. అసలు అవగాహన లేకుండానే మనసులో నిరాకరణ ఉంటుంది. అది తెలిసిన వాళ్ళైనా కావచ్చు, తెలియని వారైనా కావచ్చు. ఇలా మన హృదయం స్పందించే తీరుకు కారణం గత జన్మల అనుబంధాలే. ఒక చిన్న ఉదాహరణలో చూస్తే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. పెద్ద అన్నకి చిన్నవాడిపై అపారమైన మక్కువ, ప్రేమగా బాధ్యతగా అతన్ని చూసుకుంటాడు. కానీ చిన్నవాడు మాత్రం ఎప్పుడూ అతడితో అసహనంగా, చిన్న చూపుగా వ్యవహరిస్తుంటాడు. పెద్దన్న ఎంత మంచిగా సరే ప్రవర్తించినా, ఎంత సాయం చేసినా చిన్నవాడు మాత్రం ఒక్కసారి కూడా కృతజ్ఞత చూపడు. ఇక ఇది ఈ జన్మలో మొదలైన సంబంధంలా కనిపించవచ్చు. కానీ దీని మూలాలు గత జన్మలో ఉండే అవకాశం ఉంది. చిన్నవాడు గత జన్మలో పెద్దన్న వల్ల పొందిన బాధను, కోపాన్ని లేదా అతనిపై ఉన్న రుణాన్ని ఈ జన్మలో కూడా అతనికి తెలియకుండానే తనతో తెచ్చుకొని ఉంటాడు. అందుకే ఈ జన్మలో ఎంత మంచి చేసినా అతనిలో అంత అసహనం, అంత తేడా ఉంటుంది. ఎందుకంటే బంధం మారిన ఆత్మల మధ్య ఉన్న అనుబంధం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. ఈ మాటల్ని ధృవీకరించే కథలు మన పురాణాల్లో ఎన్నో ఉన్నాయి. మిత్రశృంగ అనే బ్రాహ్మణుడి కథ. ఒక రాజు బ్రాహ్మణుడిని అవమానించడంతో బ్రాహ్మణుడు శాపమిచ్చారు. ఇక ఆ శాపం ప్రభావం ఆత్మకి మరొక జన్మ తీసుకున్న తర్వాత కూడా వదలలేదు. అలానే యద్దాన్ యుద్ధాంతంలో నిద్రలో ఉన్న పాండవుల కుమారులను హత్య చేసిన అశ్వత్థాముణ్ణి కూడా శపించాడు. నీవు వేల సంవత్సరాల పాటు శాంతి లేకుండా, ప్రేమ లేకుండా బ్రతకాలి అని. ఇక ఆ శాపం ఫలితంగా అశ్వత్థాముడు ఈ యుగానికి జీవిస్తాడని చెబుతారు. ఈ సంఘటనలు అన్నీ కూడా మనకి ఒకటే చెబుతున్నాయి, కర్మ ఎంత తీవ్రంగా ఉంటే దాని ఫలితం అంత ఎక్కువ కాలం వెంటాడుతుంది అని. ఎందుకంటే మనం చేసే ప్రతిస్పందన, ప్రతి భావోద్వేగం, చిరునవ్వైనా, కోపమైనా, ప్రేమైనా, ద్వేషమైనా అన్నీ మన ఆత్మపై చెరగని ముద్రలుగా మిగులుతాయి. ఆ ముద్రలు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా అవి అన్నీ కలిసే మన ఆత్మయాత్రను ప్రభావితం చేస్తాయి. ఈ ప్రభావాలే మన రుణబంధాలుగా మారి మీకు జీవితంలో మళ్ళీ ప్రత్యక్షమవుతాయి. మీకు కూడా ఎప్పుడైనా మీ మనసులో ఇలాంటి ప్రశ్నలు ఉన్నాయా? ఎందుకు కొన్ని అనుబంధాలను మర్చిపోలేకపోతున్నామని? ఎందుకు వాళ్ళతో ఉన్న సంబంధం నాకు ఇంత బాధనిస్తుంది? ఎందుకు దూరంగా ఉన్నా కూడా కొంతమంది మన ఆలోచనలో తిరుగుతూనే ఉంటారు? ఈ ప్రశ్నలు మనలో కలగడం యాదృచ్ఛికం కాదు. ఇలాంటి లోతైన అనుభూతులు మనసులో ఉద్భవించడం వీటి వెనుక పూర్వజన్మల అనుబంధాల ప్రభావం ఉంటుంది. మన ఆత్మకు గత జన్మలో ఎదురైన అనుభవాలు ఈ జన్మలో భావోద్వేగాల రూపంలో దాగి ఉంటాయి, తిరిగి ప్రత్యక్షమవుతాయి. ఇది మనకు ఒక సంకేతం కూడా కావచ్చు.
మన ఆత్మ ఇప్పటికీ ఆ పాత బంధాలను పూర్తిగా వదిలిపెట్టలేకపోతుంది. ఇంకా ఎక్కడో అనుబంధంతో బంధించబడినదని. అందుకే గత జన్మలో మనం ఎవరిపై అయితే హృదయపూర్వక ప్రేమను, ఆప్యాయతను చూపామో వాళ్లతో ఉన్న అనుబంధం ఈ జన్మలోనూ హృదయంలో ప్రతిధ్వనిస్తుంది. అందుకే వారిని విడిచిపెట్టడం అసాధ్యం అనిపిస్తుంది. అలానే ఎవరితోనైనా మనకు గత జన్మలో విభేదాలు, బాధలు, అసంతృప్తి ఉన్నా ఈ జన్మలోనూ వారిని పూర్తిగా అంగీకరించడం మనకి కష్టంగా ఉంటుంది. ఇవే మన పూర్వజన్మల అనుబంధాల పునరావృతాలు. అందుకే మనం అనుభవించే ప్రతి బంధానికి ఒక లోతైన నేపథ్యం ఉంటుంది. అది ఈ జన్మ కంటే ముందే మొదలైంది. అదే ఈ జన్మ బంధాల వెనుకున్న నిజమైన తత్వం. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ బంధాలు మనం వాటితో ఎలా ప్రవర్తిస్తున్నామో అదే మన రాబోయే జన్మల్లో మన ప్రయాణాన్ని తీర్మానిస్తుంది. మన కోపం రేపటి కర్మగా మారుతుంది. మన ప్రేమ రేపటి శాంతిగా అవుతుంది. అందుకే ఈ రుణబంధాల చక్రం నుంచి బయటపడాలంటే క్షమించగలగాలి, ప్రేమించాలి, అర్థం చేసుకోవాలి. మనకు ఎదురయ్యే బాధను ప్రతిసారి ద్వేషంగా మార్చుకుంటే అదే బంధాన్ని మళ్ళీ మళ్ళీ మన జీవితంలోకి ఆహ్వానించినట్లే. కానీ అదే బాధని ప్రేమతో, క్షమతో, అర్థంతో చూడగలిగితే ఆ అనుబంధం అక్కడితో విడిచిపెడుతుంది. మన రుణబంధం ముగుస్తుంది. క్షమించగలగల శక్తి అనే దివ్యమైన గుణమే బంధాల బంధనానికి ఏకైక మార్గం. అప్పుడే మనం ఈ జన్మల యాత్రలో తరతరాలుగా వహిస్తున్న బంధాల భారాన్ని దాటి ముందుకు వెళ్తాం. అప్పుడే మన ఆత్మ నిజమైన విముక్తిని పొందుతుంది. ఎందుకంటే మన జీవితంలో ప్రతి వ్యక్తి, ప్రతి సంబంధం ఏదో ఒక పాఠం నేర్పించడానికే వస్తుంది. కొంతమంది మనకు ప్రేమ ఎలా ఇవ్వాలో నేర్పుతారు. కొంతమంది క్షమించడంలో నిజమైన బలం ఏంటో చూపిస్తారు. ఇంకొంతమంది దూరం అవ్వడం, విడిపోవడం, నిస్సహాయతను అంగీకరించడంలో ఎలా ఉండాలో నేర్పిస్తారు. ప్రతి బంధం ఒక గురువు, ప్రతి అనుబంధం ఓ పరీక్ష, ప్రతి విడిపోవడం ఓ గమ్యం వైపు నడిపించే మార్గం. అందుకే మనం ప్రతిసారి ఒక్కసారి అయినా ఇలా ఆలోచించాలి, ఈ బంధం నాకు ఏం నేర్పుతుంది? ఇది రుణమా లేక పుణ్యమా అని, ఇందులోని బాధ నాకు ఏ దారిని చూపిస్తోంది అని. ఈ ప్రశ్నలకు మనం నిజాయితీగా, ధైర్యంగా సమాధానం చెప్పుకోగలిగితే మన బంధాల వెనుక దాగి ఉన్న కర్మ బంధాలను అర్థం చేసుకోవచ్చు. మనం క్షమించగలిగితే, ప్రేమతో చూడగలిగితే అంతకుముందు మనకు భారంగా అనిపించిన ఆ బంధమే మన ఆత్మయాత్రలో ఒక అద్భుతమైన దశ, ఒక మార్పు బిందువుగా మారుతుంది. అప్పుడే మన ఆత్మ నిజమైన శాంతిని, నిజమైన ముక్తిని పొందుతుంది. ఇలా జీవించగలిగితే ఈ జన్మనే కాదు, రాబోయే జన్మలు కూడా పునీతమవుతాయి.
ఎందుకంటే మనం ఎలా జీవించామో అదే అనుభవాలు మన ఆత్మపై గుర్తులుగా మిగిలిపోతాయి. ఆ గుర్తులే మన రేపటి పునర్జన్మలకు రూపమిస్తాయి. అదే జీవితం యొక్క లోతైన సత్యం. అదే బంధాల వెనుక దాగిన నిజమైన సందేహం. అదే మన ఆత్మయాత్రను ముందుకు నడిపించే నిశ్శబ్ద జ్ఞానపు జ్యోతి. మీ పూర్వజన్మ రుణాలు పూర్తిగా తీరాలని, ఈ జన్మలో మీరు కలిసే ప్రతి బంధం శాంతి ప్రేమతో నిండిపోవాలి అని, శాంతి ప్రేమ ఓర్పు ఎప్పుడూ కూడా మీ జీవితంలో నిలిచిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీకు అన్ని విషయాలు ఇప్పుడు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.